hi అండి, నమస్తే. నేను మీ Jyothi. Welcome to our channel Ismart Jyothi Telugu channel. నిన్న ఒక ప్లేస్కి వెళ్ళామండి. అసలు చాలా అంటే చాలా బాధ అనిపించింది. కిట్టి పార్టీలో ఉన్న వాళ్ళందరం కలిసి ఒక ఎన్జిఓ స్టార్ట్ చేసామని చెప్పాం కదండి. అయితే ఎన్జిఓ స్టార్ట్ చేసినప్పటి నుంచి ప్రతి నెల రెండవ శనివారము చేద్దాము అని అనుకున్నాము. కానీ ప్రతి రెండవ శనివారము చేస్తున్నాం. అలాగే ఎవ్రీడే ఏదో ఒక ఫుడ్ కానీ స్నాక్స్ కానీ ఏదైనా సరే డిస్ట్రిబ్యూట్ చేస్తూనే ఉన్నామండి. కాకపోతే ఒక్కోసారి నేను పోవట్లేదు, ఎందుకంటే నాకు వీలవ్వట్లేదు, కాస్త దూరం ఉంటుంది కాబట్టి. ఇంకా అక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళే చేస్తున్నారు. ఎక్కువగా సుధా మాత్రం డైలీ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. అంటే ఎవరైనా ఇచ్చినా ఇయ్యకపోయినా. నేను వెళ్ళేసరికి 10:30 అయిందండి. పిల్లలను స్కూల్లో డ్రాప్ చేసి వెళ్ళాను. అప్పటికే వీలైన వాళ్ళు ఒక ముగ్గురు నలుగురు వచ్చి ఇంకా ఆల్రెడీ వంటలు చేసేసారు. పులిహోర చేశారు, పెరుగన్నం చేశారు, వైట్ రైస్, సొరకాయ కర్రీ, సాంబార్, అప్పడాలు ఇవన్నీ చేసి అన్నీ రెడీగా పెట్టారండి నేను వెళ్ళేసరికి. పచ్చడి కూడా.
సుధా, ఫస్ట్ రోజు మనం వీడియో తీసామంతే. మీరు అప్పటి నుంచి డైలీ పెడుతున్నారు కదా, అప్పటి నుంచి తీయలేదు. అసలు ఎవరికి తెలియదు అనమాట. 1 మంత్కి ఒకసారి పెడుతున్నారా అన్నట్టు ఉందనమాట. డైలీ పెడుతున్నారు కానీ నాకు వీలు కాక నేను రావట్లేదు, వీడియోస్ నేను పెట్టట్లేదు. అదే మీరు ఎలా చేస్తున్నారు ఏంటి ఒకసారి చెప్పండి, మన వ్యూస్కి కూడా తెలుస్తుంది కదా.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Sri Shankara foundation ద్వారా రోజు ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ నడుస్తూనే ఉంటుందండి. ప్రతి ఒక్కరికి తెలియజేసేది ఏమంటే, ఎవరిదైనా సరే బర్త్డే కానీ మ్యారేజ్ డే కానీ ఏదైనా స్పెషల్ డే చేసుకోవాలంటే మన సంస్థ ద్వారా మీరు చేసుకోవచ్చు. ఇలాంటి ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ ఎవరో పేదవాళ్ళకి, కాళ్ళు చేతులు లేని వాళ్ళకి, పేదవాళ్ళకి, రోడ్ సైడ్ ఉన్న వాళ్ళకి మనం అనాథాశ్రమం అలాగే మన ఓల్డ్ ఏజ్ హోమ్లో కూడా మనం పెట్టిస్తూ ఉంటాము. మీరు కూడా ఎవరైనా పెట్టాలని ఆలోచిస్తే కనుక మనకు కాంటాక్ట్ చేయండి. Thank you so much.
తనే టీమ్ లీడర్ అనమాట, అందుకే తనతో చెప్పించా. నెక్స్ట్ ఒకటి ఏంటంటే తను కన్నడ అమ్మాయి, తెలుగు పర్ఫెక్ట్గా మాట్లాడుతుంది, మనకంటే మంచిగా.
కన్నడ ఇప్పుడు తెలుగు అమ్మాయి, పక్క తెలుగు అమ్మాయి ఏదైనా
అది అనమాట. ఇవాళ వచ్చేసి మనం ఎక్కడికి వెళ్తున్నాం?
ఇప్పుడే ఓల్డ్ అల్వాల్ సైడ్ ఒక అనాథాశ్రమం ఉంది, అక్కడ పెట్టిద్దాం ఈరోజు అని అనుకుంటున్నాము. కీర్తన్ అనే ఒక అబ్బాయి ఈరోజు బర్త్డే సందర్భంగా భవానీ మేడం గారు పెట్టిస్తున్నారు. వాళ్ళ తరఫున ఈరోజు భోజనం పెట్టిస్తున్నాం అనాథాశ్రమంలో.
ఓకే, ఫస్ట్ కీర్తన అనే అబ్బాయికి హ్యాపీ
పుట్టినరోజు శుభాకాంక్షలు.
పుట్టినరోజు శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.
ఫుడ్ తీసుకొని మాకు దగ్గరలోనే ఉన్న ఒక అనాథాశ్రమం కమ్ ఆటిజం స్కూల్ అనమాట, అక్కడికి వచ్చేసాము. మాకు ఇన్ని రోజుల నుంచి అక్కడ ఒక ఆటిజం స్కూల్ ఉంది అని కూడా తెలియదండి.
అందరూ రాలేదు, అంటే వీలైన వాళ్ళు మాత్రమే వచ్చామన్నమాట. లోపలికి వెళ్ళగానే పిల్లలు, ఒక ఇద్దరు పిల్లలు బిర్యానీ వచ్చింది బిర్యానీ వచ్చిందని అరుస్తున్నారు. పాపం పిల్లలకి ఏం తెలియదు కదండి. ఆటిజము, హ్యాండిక్యాప్డ్, అనాథ పిల్లలు అలా ఉన్నారనమాట. ఒక ఇద్దరు మాత్రం పేరెంట్స్ వచ్చేసి దించి, మార్నింగ్ దించి ఈవినింగ్ తీసుకెళ్తారంట. ఈ అబ్బాయి, ఇంకొక అబ్బాయి. ఇంకా ఇదిగోండి ఈ రెడ్ షర్ట్ అబ్బాయి ఉన్నాడు కదండి, పేరెంట్స్ లేరు. అంటే అమ్మ ఒక్కతి ఉండిందంట. వాళ్ళ అమ్మమ్మ ఒకరోజు ఒక 2 డేస్ ఉంచుకోమని చెప్పిందంట, ఏదో పని ఉందని. అమ్మ నీ బాబునా నేను ఉంచుకోను అని ఎలాగో మాట్లాడిందంట. ఇంకా ఆమె నా బాబుని ఇలా మాట్లాడేస్తారా అని ఆ బాధతో ఊరేసుకొని చనిపోయిందంట. ఇంకొక అబ్బాయి ఉన్నాడండి, కేవలం వీల్ చైర్లో మాత్రమే ఉండగలుగుతాడు. ఆ అబ్బాయి అమ్మా నాన్న ఇద్దరు రోడ్ యాక్సిడెంట్లో చనిపోయారంట. మేము వచ్చేసి 20 మందికి సరిపడా లంచ్ అండ్ స్నాక్స్ తీసుకెళ్ళామండి.
ఓకే, పేరెంట్స్ ఉన్నా ఇక్కడనే ఉంటారు మీ దగ్గరే.
ఉంటారు నా దగ్గర.
వాళ్ళు వచ్చి చూసి వెళ్ళిపోతారా?
ఇంకా వాళ్ళకి వినకపోతేనే ఇక్కడ నా దగ్గర ఉంచున్నాను. వాళ్ళు అసలు ఇంకా వచ్చిందా?
ఓకే.
ఏ నిన్న వచ్చిందిరా బిర్యానీ.
నిన్న వచ్చింది, ఇవాళ వచ్చింది.
ఇవాళ ఏమొచ్చింది? వీడు అసలు నడుచుడు వెళ్ళిపోతే ఎవరి నంబర్
చదివి గంగ నంబర్ గంగది.
మొత్తం విజయవాడ దాకా వెళ్ళిపోయాడు. ఎన్ని
బిర్యానీ ఇష్టమా?
బిర్యానీ ఇష్టం, గంగ పెట్టు, బిర్యానీ పెట్టాలి.
ఇష్టమా? సరే, Okay. Next time biryani.
Biryani ఇక్కడ పెట్టండి.
సరే.
ఓవర్ అయిపోయి.
ఈ పిల్లలంతా పసిపిల్లలతో సమానం.
బాక్సింగ్ చేస్తాడా?
లేదు, ఇది ఇప్పేస్తే అంతా చేతులతో ఆడుకుంటాడు. ఇది పెడితే కొంచెం కంట్రోల్ ఉంటుందని
ఓకే, ఏం చేస్తాడు చేతులతో?
ఇట్లా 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 స్పిట్టింగ్ చేసి ఇస్తాడు.
ఓకే,
అది ఇది పెడితే కొంచెం కంట్రోల్ ఉంటుంది కదా చేయకుండా.
మీరు తన అమ్మాయా? ఓకే.
ఈ అబ్బాయి కూడా ఎవరూ లేరు. ఈ అబ్బాయి చూస్తే నార్మల్గా ఉన్నాడు కానీ అసలు ఏమీ తెలియదు. మొత్తం ఆటిజం పిల్లలు అండ్ హ్యాండిక్యాప్డ్ అనమాట. ఈ అబ్బాయి ఏంటంటే ఆ చేతులకు ఏమీ పెట్టకపోతే, గ్లౌజెస్ వేయకపోతే తను పోయిన మోషన్ తనే తినేస్తాడంట అండి. చేతులతో అలా తీసి అలా చేస్తాడంట. మేము కరెక్ట్ లంచ్ టైంకి వెళ్ళాము, 12:30కి. ఇంకా పోగానే ఫస్ట్ లంచ్ పెట్టాము, తర్వాత వాళ్ళతో మాట్లాడామన్నమాట. ఈ స్కూల్ పేరు వచ్చేసి విజ్ఞాన్ ఆటిజం స్పెషల్ స్కూల్. ఈ మ్యామ్ వాళ్ళ ఇంట్లోనే ఉంచుకుంటారంట, స్కూల్కి తీసుకొస్తారనమాట. ఒకే చోట ఉండడం అవుతుంది కదా అని. ఇదిగోండి ఈ మ్యామే 5 ఇయర్స్ నుంచి ఈ స్కూల్ను రన్ చేస్తున్నారు. స్కూల్కి తీసుకొచ్చి మళ్ళీ సాయంత్రం వరకు వీళ్ళకు థెరపీ టైపు క్లాసెస్ అలా తీసుకుంటారంట.
అంతా చిన్నపిల్లలండి, చూడ్డానికి మాత్రమే పెద్దవాళ్ళు, పసిపిల్లల కన్నా ఎక్కువ అనమాట. అసలు వాళ్ళని కంటికి రెప్పలాగా చూసుకోవాలి. మన ఇంట్లో అంతా మంచిగా ఉన్న పిల్లల్ని చూసుకోవడమే మనకు చాలా ఇబ్బంది అని ఫీల్ అవుతుంటాం అప్పుడప్పుడు. కానీ వీళ్ళని ఎలా చూసుకోవాలి? ఒక్కొక్కరు నైట్లో పారిపోతారంట అండి డోర్ తీసుకొని. కంటికి రెప్పలా చూసుకోవాలి. చూసారు కదండి ఈ వ్లాగ్. మేము చేసే పని మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్లో చెప్పండి. అలాగే ఈ వ్లాగ్ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఏదైనా అకేషన్కు అనాథ పిల్లలకు ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ చేయాలంటే Sri Shankara foundation అప్రోచ్ కావచ్చు. నంబర్ వీడియోలో ఉంది, అలాగే డిస్క్రిప్షన్లో పెడతాను.
ఇవాళ మాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు అసలు thank you very much.
మేము చెప్పాలి మేడం మీకు?
అంటే మీరు ఇంత ఎంత చేసినా కానీ, ఎంత ఉన్నా కానీ అసలు గ్రేట్. మీ ఓపికను మెచ్చుకోవాలి. Bye bye.
ఈ హోమ్ వచ్చేసి అల్వాల్లో హైటెన్షన్ రోడ్లో లేన్ నెంబర్ 2లో ఉందండి. ఇది అండి ఇవాల్టి వ్లాగ్. ఈ వ్లాగ్ చూసాక మీకు ఏమనిపించింది అనేది కామెంట్లో షేర్ చేయండి. Thank you for watching.